మా మిస్సెస్ మాల కట్టింది మిషన్ ద్వారా, బాగున్నాయి. ఉండి కొలిది ఏమీ కూడా ఆ మిషన్ భయపడదు. ఇప్పుడంటే ముందు మూలానే ఇంకా స్లోగా ఉంది. అలవాటు అయితే కనుక ఇంకా బాగుంటుంది.
మిషన్ చాలా బాగుంది, సక్సెస్ అయ్యింది.
మిషన్ మంచిగానే ఉంది, కానీ అందరూ కొంచెం ఇప్పుడు అందరికీ చేతుల నొప్పులు అవి ఇవి వస్తున్నాయి కాబట్టి కొన్ని రోజులు పోతే మీదే సక్సెస్ అవుతుంది.
హ్మ్. అవునవును. అవును. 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 ఓకే. ఓకే.
ఇప్పుడు ఏదైనా చేయగానే సక్సెస్ కాదు కదండి.
ఓకే. కాదు కాదు. అవును. అవును.
ఈ మిషన్ మీ దగ్గరుంటే 3 నిమిషాల్లో పూలదండ అల్లేస్తుంది. మల్లెపూలను నిత్యం చేతులతో అల్లడం వల్ల వేళ్లకు వాపు వచ్చి హాని కలుగుతుంది. గంటల తరబడి చేతివేళ్లు ఒత్తిడికి గురై నరాలు దెబ్బతినే ప్రమాదం కూడా ఉంది. ఈ కష్టాల నుంచి విముక్తి కలిగించడానికే జాస్మిన్ మిషన్ కనిపెట్టాడు ఒక తెలుగు యువకుడు. ఇప్పటి వరకు దేశంలో ఎక్కడా లేని ఈ అద్భుత పరికరం ఎలా పనిచేస్తుందో Rural Media మీకు చూపిస్తుంది.
మార్కెట్‌లో ఎక్కడ చూసినా ప్రతిదానికి ఆటోమేటిక్ మిషన్ ఉంది. అలాంటిది మల్లెపూలు అల్లేదానికి లేకపోవడం ఏంటి అని నాకు డౌటొచ్చింది. సో, దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ గానీ, యూట్యూబ్ గానీ, స్కీమాటిక్ గానీ, పేటెంట్ గానీ ఏమైనా ఉన్నాయా అనేసి నేను గూగుల్‌లో, ఇంటర్నెట్‌లో సెర్చింగ్ చేశాను. అప్పుడు అలా సెర్చ్ చేసినప్పుడు నాకు సరే ఇది ఎక్కడా లేదని అర్థమైంది. ఈవెన్ చైనా అన్ని రకాల ఐటెమ్స్ తయారు చేసే చైనా కూడా దేశంలో కూడా లేదు. జపాన్‌లో లేదు. ఇటు జర్మనీలో లేదు. యూఎస్ఏలో లేదు. ఆస్ట్రేలియాలో లోను లేదు. ఎక్కడ లేదు. లేకపోయేసరికి సరే మనం చేద్దాం. మన ఇండియాలో దీనికి చాలా డిమాండ్ ఉంది కాబట్టి సరే వాళ్ళ కోసం నా తరపున ఏమన్నా చేయాలనే ఉద్దేశంతోటి నేను ఈ మిషన్ కనిపెట్టడం జరిగింది. ఈ మిషన్ చేయాలనుకున్నప్పుడు నేను చాలామందిని రీచ్ అయ్యాను. ఆల్మోస్ట్ ఆ దేశవ్యాప్తంగా కొన్ని కొన్ని ప్లేసెస్‌కి వెళ్ళి ఇది ఇది నిజంగా వాళ్ళకు నీడ్ ఉందా లేదా? నీడ్ ఉందా లేదా అనేసి అడిగి ఆ తర్వాత నేను R&D నేను స్టార్ట్ చేశాను. వాళ్ళకి కంపల్సరీగా నీడ్ ఉందన్న తర్వాతనే నేను ఈ మిషన్ స్టార్ట్ చేశాను. సో, ఫైనల్‌గా ఈ ఈ మిషన్ ఎలా పనిచేస్తుందో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇది వచ్చేసరికి దారము. అంటే మీరు ఈ ప్లేస్‌లో మీరు ఆ 10 కేజీస్ దారం బండిల్ కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే వన్ టైమ్ లోడ్ చేస్తే ఇది ఎక్కువ రోజులు అలాగా రన్ అవుతూనే ఉంటది. ఇది 24 అవర్స్‌ని యూజ్ చేసుకోవచ్చు. Day and night, day and night no problem. దేనికైనా టైం ఉంటది. యాక్చువల్లీ ఈ టైం దగ్గర వాడాలి, ఈ టైం దగ్గర వాడకూడదని ఉంటది యాక్చువల్లీ. దీంట్లో మీరు ఎలా వాడినా సరే పనిచేస్తుందన్నమాట. No problem. ఇది రఫ్ అండ్ టఫ్ టైప్ ఇది. సో, దారం అనేది ఈ విధంగా వస్తుంది. మనం ఈ విధంగా లోడ్ చేసుకొని ఇక్కడ నుంచి స్ప్రింగ్ సెట్‌కి వెళ్తదన్నమాట. స్ప్రింగ్ సెట్ నుంచి ఈ విధంగా ఈ ఈ ఈ షేప్‌లో వస్తదన్నమాట. ఎప్పుడైతే మనకి మిషన్ రన్నింగ్‌లోకి వస్తుంది, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది ఈ మోషన్ ఎలా ఉంటదనేది.
ఈ విధంగా పనిచేస్తుందన్నమాట. ఇదేమో నీడిల్, ఆ థ్రెడ్ని లోడ్ చేయడం కోసం ఇది. అంటే స్టార్టింగ్ ఆ థ్రెడ్ ఏదైతే ఉందో ఇది ఎట్లా లోడ్ చేస్తామో అది కూడా చూపిస్తాము మీకు. ఈ విధంగా లోడ్ చేసిన తర్వాత ప్రైమరీ not వేస్తామన్నమాట. మీకు ఇప్పుడు చూపిస్తాను ప్రైమరీ not ఎట్లా వేస్తారో చూడండి. ఈ విధంగా ఉంది కదండి. ఈ విధంగా లాగిన తర్వాత ప్రైమరీ not అనేది ఈ విధంగా వస్తుంది అన్నమాట. ఇది ఫస్ట్ not. ఇది ఫస్ట్ not వచ్చేసరికి ఈ విధంగా తీసుకుని ఫ్లవర్ని ఈ విధంగా తిప్పాలి. తిప్పిన తర్వాత దీన్ని ఇలా తీసుకొని ఫ్లిప్ చేసి దీంట్లోంచి లాగాలి. ఈ విధంగా. ఈ విధంగా లాగిన తర్వాత మనం దీన్ని ఈ విధంగా ఇక్కడ లింక్ ఉంది కదా, ఈ హుక్ దగ్గర ఇలా పెట్టాలి. ఇట్లా అయిపోతే ఇది ఫస్ట్ ఫ్లవర్కి మాత్రమే మనం ఇట్లా చేయాలి ప్రైమరీ నాటింగ్. ఇంక నెక్స్ట్ దానికి ఫ్లవర్ ఇలా పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసరికి రింగ్ ఫింగర్ కానీ లాస్ట్ ఫింగర్ కానీ మీకు ఏది వీలైతే అలాగా దాంతో టచ్ చేసి అల్లుకోవచ్చు అనమాట. ఈ విధంగా అంతే, డన్. ఈ విధంగా మీరు ఎన్ని గంటలైనా సరే అల్లుకోవచ్చు, నో ప్రాబ్లం. మిషన్ కాస్ట్ వచ్చేసరికి 25,000, 35,000, 45,000 ఉంది. హోమ్లీ పర్పస్ అయితే 25 తీసుకోవచ్చు. మీడియం కమర్షియల్ ఉంటే కనుక, అంటే మేము per day 8 hours 10 hours వాడుకుంటామంటే కనుక అది 35,000 తీసుకోవచ్చు. 45 అంటే B2B almost ఆ ఫంక్షన్ హాల్స్కి ఏమన్నా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు రఫ్ అండ్ టఫ్ వాడతారు కదా, 1 month 2 month దాకా గ్యాప్ లేకుండా వాడేటోళ్ళకి అది యూజ్ అవుతుంది 45,000. ఇంకోటి ఏంటంటే ఇందులో యూజ్ చేసిన సెన్సర్లు కానీ, పవర్ సప్లై కానీ, ఇందులో యూజ్ చేసిన కంట్రోలర్ కానీ ప్రతిదీ బ్రాండెడ్. ఏది పెడితే మేము అదే పెట్టలేదు దీంట్లో, ఎందుకంటే వెళ్ళిన మిషన్ మళ్ళీ వెనక్కి రాకూడదు కాబట్టి. ఎందుకంటే నేను సర్వీసు అందివ్వలేను కాబట్టి దీనికి ఆల్మోస్ట్ ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక 1 year warranty ఉంది. మీకు ఏదైనా ఇష్యూ వస్తే మీరు నా దగ్గరికి పంపించండి. పంపిస్తే మేము మళ్ళీ రిపేర్ చేసేసి ఏదైనా ఇష్యూ వస్తే కనుక రీప్లేస్మెంట్ చేసి మోటార్ అయితే మోటారు, డ్రైవర్ అయితే డ్రైవరు, కంట్రోల్ అయితే కూడా ఏదైతే ఉంటుందో రీప్లేస్మెంట్ చేసి మీది మీకు పంపించేస్తాం. నెంబర్ వచ్చేసరికి 7075476701. ఇంకొక నెంబర్ ఉంది, జియో నెంబరు, మీకు అది చెప్తాను. 7013355099.
పూలదండల తయారీలో మహిళల శ్రమ తగ్గించడానికి కనిపెట్టిందే jasmine machine. ఇదొక ప్రయోగాత్మక ఆవిష్కరణ. దీనికి మరింత టెక్నాలజీ జోడించి అభివృద్ధి చేయడానికి ఎవరైనా ఫండింగ్ చేస్తే తక్కువ ధరకే అందరికీ అందుబాటు ధరలో పూర్తిగా ఆటోమేటిక్గా పనిచేసే మిషన్ని రూపొందిస్తానంటున్నాడు Shyambabu.